అవునా?
అట్లా కాదు బా.
లేదు సార్, ఓన్లీ లేక ప్రెస్ వాళ్ళు ఏమి పర్మిషన్ లేదు.
పోనీ, పోనీ మా, పోనీ. అవి బెదిరికుంటాయి. గట్టిగా అరవద్దండి, గట్టిగా అరవద్దండి.
అది పని సార్, ఆ పని బెటర్ సార్. మైక్ ఉంటే మైక్ ఎత్తుకొని సార్.
సార్, అది పెట్టేస్తాను, మైక్ ఉంటుంది సార్, మైక్.
పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు. మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. 25 సంవత్సరాల వరకు కూడా ఉన్న ఏనుగుని అంటాం మనం. ఉంటుంది. దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉండేవి. తర్వాత మనకు పెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ఆనందంతో అవి గింకిరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి. ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు. చిన్న వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్ట్ 2లో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దిగేస్తాముండు.
ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా అన్ని కూడా ల్యాండ్ అప్ చేయండి. సరే. కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి. మంత్రివర్యుల్ని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాము.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
వచ్చి ఇక్కడ అనాలి ఉన్నాను.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
నేను అందుకే దూరంగా వెళ్ళిపోనా. తీసుకుంటుందా, లాగేసుకుంటుందా?
రమేష్ అటు తీసుకో.
కావటి కావటి వారు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి
సార్ సార్ రే తీసుకొని అడిగిరా, ఒక్కోదానికి ఒకటి ఇచ్చేస్తారు ఇయ్యరా.
ఇది లాక్కుంటుందేమో అది చూస్తే నేను లాక్కుంటుంది.
సార్
ఏనుగులన్నీ వరుస క్రమంలో.
సార్ రమేష్ సార్.
దయచేసి అందరూ వెనక్కి రండి, చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్. ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు.